మిథున రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలలో సానుకూల మార్పులను పొందగలుగుతారు. తండ్రి తరపు బంధువులతో, తండ్రి గారితో కాస్తంత మాట పట్టింపులకు వెళ్లకుండా తగు జాగ్రత్తలు అవసరం. నూతన నిర్ణయాలలో మాత్రం ఎక్కువగా అప్రమత్తంగా వ్యవహరించండి. కొంతమందిని నమ్మి క్రితం మోసపోయాము, మళ్ళీ ఈసారి వాళ్ళనే నమ్మాల్సి రావచ్చు, వాళ్ళు తప్ప ఇంకెవరు గతి ఉండకపోవచ్చు. ఈ విషయాలలో మాత్రం ముందు వెనక ఆలోచించుకొని తగిన సమయానికి మంచి నిర్ణయం చెయ్యండి. ఈసారి సానుకూల మార్పులే ఉంటాయి. కానీ ఎక్కువగా నమ్మి నిర్లక్ష్యంగా ఉంటే మాత్రం నష్టపోయే అవకాశం ఉంటుంది. ఇది గ్రహించి మెలగండి. కమిషన్ బేసిస్ మీద, కాంట్రాక్ట్ బేసిస్ మీద పనులు చేసే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మరికొంతకాలానికి ఎక్స్టెన్షన్స్ రావడము, కాంట్రాక్ట్ ఒక పొడిగించడము, ఈ విధమైన అంశాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. శుభవార్తలను వినగలుగుతారు. నూతన వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ద్విచక్ర వాహనం పట్ల ఎక్కువగా మక్కువ కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త స్నేహితులతో, కొత్త వర్గంతో కొన్ని కొత్త ఆలోచనలను ఇంప్లిమెంట్ చేయాలి. మనం ఉన్న చోటే కాక వేరొక ఊర్లో కావచ్చు, వేరొక ప్రాంతంలో కావచ్చు, వ్యాపార రీత్యా ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు శిరోవేదన పెరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్యరీత్యా తగు జాగ్రత్తలు అవసరం. నూతన ప్రయత్నాలలో కార్యానుకూలత కలిగి ఉంటారు. గతంలో కొంతమందితో ఉన్న స్నేహము చెడిపోవడము, వాళ్ళు మళ్ళీ మీతో స్నేహంగా ఉండటానికి పునర్ప్రయత్నాలు చేయడము, చెయ్యాలా లేదా అన్న ఆలోచనలతోనే మీరు ఎక్కువ కాలం గడుపుతారు.
ఈ ప్రేమ విషయాలలో మాత్రం అమ్మ ఖచ్చితంగా తిరస్కరించండి. ఒకసారి వచ్చారు వెళ్ళిపోయారు అంతవరకే. మళ్ళీ ఆలోచించడము, మళ్ళీ జీవితంలోకి రమ్మనమంటాము, ఇదంతా పిచ్చి ప్రయత్నాలు. ఈ విషయాలలో మాత్రము ఖచ్చితంగా కఠినంగా ఉండండి. ప్రేమ ఉపయోగపడే విషయం కాదు. ఒకసారి మోసగించబడ్డ తర్వాత మళ్ళీ ఆ మోసగాళ్ళకు మళ్ళీ మన జీవితాన్ని ఇవ్వటం అనేది అది చాలా తప్పు. ఇది గ్రహించి మెలగండి. ఎప్పుడైనా మనకి తెలియక మనం ఏదైనా తప్పు చేస్తుంటే తల్లిదండ్రులు కావచ్చు, బయట ఎవరైనా పెద్దవాళ్ళు కావచ్చు, అరే నాన్న నువ్వు తప్పు చేస్తున్నావు, ఈ తప్పు చెయ్యొద్దు అని అంటే మనం తెలుసుకుంటే మంచిది. కానీ తెలిసి తెలిసి మనమే తప్పు చేస్తున్నాము, మనకు తెలియకేం కాదు. ఇక్కడ తెలివితేటలున్నాయి, మనం గ్రహించగలుగుతాము. ఆల్రెడీ ఒకసారి మోసపోయాము, మళ్ళీ ఇంకోసారి బావిలో దూకటం అవసరమా? ఇది తెలుసుకొని ప్రవర్తించండి. కాస్తంత బాధ కలిగించవచ్చు, వికారంగా అనిపించవచ్చు, కానీ నిజ నిష్ఠూరంగానే ఉంటుంది. ఇది ఎంత తొందరగా గ్రహించగలిగితే అంత మేలు. ఆరోగ్య విషయాలలో తగు జాగ్రత్తలు అవసరం. నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేయాలన్న ఆలోచనలు కలిగి ఉంటారు. కళ సాంస్కృతిక రంగాల్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ వారం కలిసొచ్చే రంగు తెలుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు లింగాష్టకాన్ని పఠించండి. రాబోయే మహాశివరాత్రి రోజున అమృత పాశుపత హోమాన్ని జరిపించండి.